STP అంటే ఏమిటో మీకు తెలుసా? ఇది మన ఆరోగ్యం, పరిసరాల శుభ్రతకు ఎంత ముఖ్యమో ఇప్పుడు తెలుసుకుందాం. మన నగరాల్లో రోజు లక్షల లీటర్ల మురికి నీరు బయటికి వస్తోంది. ఇది చాలా వరకు శుద్ధి కాకుండా నదుల్లో కలుస్తోంది. ఇది నీటి కాలుష్యం, వాతావరణ ప్రక్షాళన మరియు ఆరోగ్య సమస్యలకు ప్రధాన కారణం అవుతోంది. STP అంటే సువేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్. అంటే మురికి నీటిని శుద్ధి చేసి మళ్లీ ఉపయోగించదగ్గ విధంగా తయారు చేసే ప్లాంట్. శుద్ధి చేయకుండా వదిలితే మన నివాసాలు, చెరువులు, భూగర్భ జలాలు దుర్గంధంగా మారిపోతాయి. అందుకే STP అవసరం. మొదటి దశలో పెద్దగా ఉండే మలినాలను వేరు చేస్తారు. ఇది Manual లేదా Mechanical పద్ధతిలో జరుగుతుంది. తరువాత జీవ సంబంధి ట్రీట్మెంట్ చేస్తారు. బ్యాక్టీరియా సహాయంతో రసాయనాలు, హానికరమైన పదార్థాలు తొలగిస్తారు. చివరగా నీటిని క్లోరినేషన్ ద్వారా శుద్ధి చేసి ఆరోగ్యానికి హానికరం కాని విధంగా చేస్తారు. శుద్ధి చేసిన నీటిని తోటలలో, ఫ్లషింగ్లో, నిర్మాణాలలో తిరిగి ఉపయోగించవచ్చు. ఇది నీటి పొదుపుకు గొప్ప మార్గం. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లు, హోటళ్లలో STP తప్పనిసరిగా ఉండాలి. పర్యావరణ నియమాలు పాటించేందుకు మరియు గ్రీన్ బిల్డింగ్ స్టాండర్డ్స్ను చేరుకోవటానికి STP అవసరం. మన భవిష్యత్తు కోసం నీటి సంరక్షణ అనివార్యం. SSP Urban Infra, పట్టణాభివృద్ధిలో మీ నమ్మకమైన భాగస్వామి.